అమర్నాథ్ యాత్ర మనందరికీ తెలుసు, అది కాశ్మీర్లో ఉంది. అది యాక్చువల్గా ఒక గొర్రెల కాపరి ముస్లిం అయినటువంటి మాలిక్ అనే అతను చూసి శివలింగము ఆటోమేటిక్గా ఐస్ వల్ల దాంతకు అదే ఫామ్ అయిపోతుందని చెప్పి అతను ప్రచారం చేయడం జరిగింది. ఆటి నుంచి భక్తులు వెళ్ళి ఆ పైకి చూసి రావడం జరుగుతుందంట. సో అట్లా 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 భక్తులు ఇంక్రీజ్ అయ్యారు. 2005 నుంచి ఎవరైతే ముసలి వాళ్ళు దాన్ని మెయింటైన్ చేస్తున్నారో ఆ యాత్రను, వాళ్ళనంతా రద్దు చేసి గవర్నమెంటే శ్రీ అమర్నాథ్ శ్రైన్ బోర్డ్ అనేది ఏర్పాటు చేసింది. ఈ సంవత్సరంలో దగ్గర 4 లక్షల మంది రిజిస్టర్ చేసుకున్నారనమాట. అయితే ఇప్పుడు ఈ ఎక్కువ వానలు, కొండ చర్యలు ఇరిగిపడిన దానివల్ల మరియు ఈ కొంచెము ఈ law and order problems create అయిన దానివల్ల కొన్ని సంఖ్య అనేది తగ్గింది. అయితే ఇప్పుడు రేపటి నుంచి, ఎందుకంటే ఆ మెయింటెనెన్స్ చేయడానికి, రూట్ క్లియర్ చేయడానికి మెయింటెనెన్స్ రేపటి నుంచి బంద్ ఉంటుంది. అయితే లాస్ట్ 9 వరకు అయితే క్లోజ్ చేస్తారంట. ఎందుకంటే రక్షాబంధన్ అనే పండుగ ఉంది కాబట్టి 9కంతా క్లోజ్ చేసేస్తారు. ఈ విధంగా అమర్నాథ్ యాత్ర యాత్రికులు ఈ సంవత్సరము 4 లక్షల మంది రిజిస్టర్ చేసుకున్నారు. అయితే లాస్ట్ పోయిన వారం, లాస్ట్ వీక్ చూస్తే ఇప్పటికి తగ్గారనమాట యాత్రికులు. సో లాస్ట్ చూస్తే పోయిన వారం కన్నా ఈ వారము యాత్రికుల సంఖ్య తగ్గింది. దగ్గర దగ్గర ఈ సెక్యూరిటీ సేఫ్గా వాళ్ళను దర్శనం చేయించడానికి దగ్గర 600 కంపెనీలు పారామిలిటరీ ఫోర్సెస్ పనిచేస్తున్నాయి. Plus CC cameras, plus drone surveillance, ఇదంతా పెద్ద ఎత్తున, మామూలు చిన్నగా పెద్ద ప్రాజెక్ట్ అయిపోయింది ఇప్పుడు అది. ఆ యాత్ర అనేది స్టార్ట్ అయ్యి కంప్లీట్ అయ్యేంత వరకు గవర్నమెంట్కు ఇట్లా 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 ఉంటుంది అనమాట. అయితే ఆగస్ట్ 3 నుంచి మాత్రం కొంచెం రద్దు చేస్తున్నారు, రద్దుగా క్లోజ్ చేస్తున్నారు. ఎందుకంటే రోడ్లు అవన్నీ కూడా పాడైపోయినాయి వర్షానికి, కొండ చర్యలు విరిగిపోయినాయి. అవన్నీ క్లియర్ చేసి మెయింటైన్ చేయడానికి రేపు ఆగస్టు 3 నుంచి క్లోజ్ చేస్తున్నారు. సో ఈ విధంగా గవర్నమెంట్ ఇచ్చేటువంటి ఒక సపోర్ట్ వల్ల దేశంలో ఉండేటువంటి ఎక్కడెక్కడో వచ్చి చూసి వెళ్తుంటారు. అందుకు ప్రస్తుతం కాశ్మీర్లో ఉండేటువంటి మన ఏప్రిల్ 22లో జరిగినటువంటి ఈ పహల్గాం ఉదంతాలు ఇవన్నీ కూడా కొంచెము అనీజీగా అనేది అట్మాస్ఫియర్ ఉంది కాబట్టి ఎట్లయినా కూడా జనాలు అనేది రావడం అనేది తగ్గుతుంది. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి రేపటి నుంచి యాత్ర అనేది సస్పెండ్ చేశారు. మళ్ళీ ఎప్పుడు రెజ్యూమ్ చేస్తారు, ఎప్పుడు కంటిన్యూ చేస్తారు అనేది అది తర్వాత ఇన్ఫర్మేషన్ ఇస్తారు.